Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ అయితే పిండి పట్టించుకొచ్చుకున్నాం. ఆల్రెడీ lucky తల్లి లేచి కూర్చొని ఉంది. ఇదిగోండి సకినాల కోసం అయితే పిండి పట్టించేసినాం. ఇదిగోండి ఓవరాల్గా 9 kgs ఉంది. ఎంత ఏం చేస్తానో తెలియదు కానీ 9 kgs అయితే ఉంది. అది వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాగా. బట్ ఇంకా ఎర్లీ మార్నింగే ఇదిగోండి ఇంట్లో వర్క్స్ అంతా కంప్లీట్ చేసుకున్నా, పూజ కంప్లీట్ అయిపోయింది. ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళే ముందే వంట అంతా చేసిన. ఇవాళ అయితే నైట్ చేసిన పప్పు కొంచెం ఉంది, ఇంకా దాని తోడు టమాటా కర్రీ ఒకటి చేసిన, రైస్, ఇంకా అంతే సింపుల్గా పెరుగు చాలు ఇవాళ. నెక్స్ట్ అయితే ఇంకా సకినాల కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఇంకా పిండి కొంచెంసేపు నానాలి కదా, సో ఫస్ట్ అయితే పిండి కలిపేసుకోవాలి ఇంకా. సో ఓవరాల్గా lucky తల్లి లేచి టీ తాగేసి ఇదిగో ఇక్కడ కూర్చుంది. పిండి కలిపిన తర్వాత lucky తల్లికి ఫ్రెష్ అప్ చేయించి నానే వరకు lucky తల్లి పనులన్నీ అయిపోతాయి అన్నమాట. సో మార్నింగ్ హడావిడి, ఇంట్లో పనులు ఊడవడం తుడవడం అన్నీ చేయాలి కదా, అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ పని. అండ్ ఇంకా కొంచెం పిండి అయితే తీసేసిన నేను, ఎందుకంటే చూద్దాం అరిసెలన్నీ ఇంత పిండి ఏం చేస్తామని చెప్పేసి కొంచెం అరిసెలన్నా చేద్దాం అన్నట్టు కొంచెం అయితే తీసేసిన. సకినాలకు పెద్దగా వాడేది ఏముండదు. సో రాత్రి నానబెట్టిన బియ్యం పిండి పట్టించుకోవాలి. కేజీ నువ్వులు అయితే తీసుకున్నాను నేను, అందాజ కొద్దిగా తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి వాము, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే సకినాలు చేయొచ్చు. నేనైతే కారం సకినాలు మా ఇంట్లో ఎవరు తినరో అవి చెయ్యం కూడా. మంచిగా నువ్వులు అయితే కడిగేసుకున్నా. నేను కడిగిన నువ్వులు వేసుకొని ఇంకా చల్లనీళ్ళతోనే మొత్తం వాటర్ అంతా యాడ్ చేసుకొని సకినాల పిండి లాగా కలుపుకోవడం అంతే. సింపుల్ ప్రాసెస్ ఇది, ఇంకా పెద్దగా ఏముండదు సకినాల ప్రిపరేషన్కి. lucky తల్లి అలా కూర్చొని సూపర్వైజింగ్ చేస్తూ ఉంటుంది.
నేను చేస్తా ఉంటే lucky చూస్తూ ఉంటుంది. చెత్తబండి వచ్చింది పిల్లలు కొంచెం. ఫస్ట్ ఒక 2 నీళ్ళతో కడిగేసుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా ఒకేసారి ఇందులో వాము వేసి అది కూడా క్లీన్ చేసుకొని మొత్తం కలిపేసుకోవడమే. నువ్వులు ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే సకినాలు అంత బాగా వస్తాయి. ఇది కూడా ఇందులో వాము క్లీన్ చేసుకుంటున్నా. వాము ఎక్కువ వేయకండి, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది. వాము ఎక్కువ వేస్తే చేదు అవుతుంది. చూసుకొని అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా పట్టడం కంటే జాల్లో స్ట్రెయిన్ చేసుకొని వేసుకుంది బెస్ట్. బెస్ట్. టేస్ట్కి సరిపడా సాల్ట్. సాల్ట్ తక్కువ అయినా పర్లేదు కానీ ఎక్కువ కాకుండా చూసుకోవాలి. తర్వాత కూడా టేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలిపేసుకొని నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. చాలామందికి సకినాలు చేయడం రాదు, బట్ నాకైతే ఇది చాలా పర్ఫెక్ట్గా. ఏం సౌండ్ అది? ఇట్లా వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవడం ఇంకంతే. పిండి చూడడానికి ఎంత ఉంటుంది కానీ పిండి నానిన తర్వాత ఎంతో ఉండదు. ఇది చేయడానికి నాకు ఎంత టైం పడుతుందో తెలియదు. ఎవరైనా వస్తారా రారా చూడాలి ఇక. నేనేమో ఇలా మొత్తం పిండి కలిపేసుకున్నా. ఇంకా lucky తల్లి అవతారం చూడండి, చైర్లో నుంచి ఇలా జారిపోయి దాని కాలు మీద అదే కాలు పెట్టుకొని సపోర్ట్గా నిల్చుంటుంది, ఇలా కూర్చుంటుంది చైర్లో. అందుకే luckyని ఇప్పుడు తినిపించి బెడ్ పైన పడుకోబెడితే కానీ ఈ పని అవ్వదు. ఇలాంటి పనులు చేస్తూ ఉంటుంది. ఏమన్నా lucky నిన్ను ఇలా జారిపోయినప్పుడు పై కానీ అని నాకు మొత్తం షోల్డర్ పెయిన్స్ వస్తున్నాయి lucky తల్లి. అంటావు ఇంకా లేయిగా. అండ్ ఇంకా యాక్చువల్గా అయితే సకినాలు మాత్రమే చేద్దాం అనుకున్నాను. సకినాల పిండి కొంచెం ఎక్కువ అయినట్టు అనిపించింది. ఏం చేద్దాం అని అనేసరికి ఇంకా అప్పటికప్పుడు మా వారితో బెల్లం తెప్పించి అయితే ఇంకా సర్లే అరిసెలు అన్న చేద్దామని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను. సో అరిసెలకైతే నేను ఆల్మోస్ట్ 1.5 కేజీ పిండి ఉంటుంది కావచ్చు, దానికైతే 1 కేజీ బెల్లం తీసుకున్నాను నేను.
ఇంక ఇలాగా మంచి పాకం వచ్చే వరకు చెక్ చేసుకుంటూ చేయాలి. నేను ఎప్పుడు అరిసెలు చేసినా కానీ అవన్నీ అటర్ ఫ్లాప్ అవుతాయి అన్నమాట. ఈసారి పర్లేదు, కొంచెం అటో ఇటో కొంచెం గట్టిగా అయినా కానీ కొంచెం పిండి ఎక్కువైందంట. సో తెలిసిన వాళ్ళకి చూపించాను, కొంచెం అరిసెలకు కొంచెం పిండి ఎక్కువైందంట కానీ బట్ ఓకే ఫైనల్గా అయితే అటో ఇటో కొంచెం అయితే సక్సెస్ అయింది. కొంచెం నెయ్యి యాలకుల పొడి వేసుకొని అలా పిండి అంతా కలిపేసుకున్నాను ఇంకా. సో ఇంకా ఒక్కదాన్నే కాబట్టి ఇంకా అలా అలా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ మొత్తానికైతే ఇలా కలిపేసుకున్నాను. ముందుసారి ఇంకా అరిసెలు చేసినప్పుడైతే గోడ కొట్టిన పిడకలు లెక్క అయిపోయినాయి అన్నమాట. ఎందుకంటే అదంతా గట్టిగా చేసేటప్పుడు మెత్తగానే ఉంటాయి, దాని తర్వాత గట్టిగా అయిపోతాయి. ఏంటబ్బా ఇలా అవుతుందని ఆలోచించేసరికి అసలు కథ ఏంటంటే దానికి ఒక రహస్యం ఉందన్నమాట. పిండి కలిపేటప్పుడు అంటే ఇలా ఊపుతూ ఉంటాం కదా పిండి, ఇంకా అలాంటప్పుడు పిండి ఎక్కువ అయితే అలా అయిపోతాయి అంట. ఏమో డిస్ట్ అయితే అదైతే ఎన్నో రకాల అంటే కాంప్లిమెంట్స్ అయితే వస్తాయి దీనికి. But end of the day ఒక్కదాన్నే పిండి కలుపు చేసుకుంటే ఇవన్నీ చేసుకోవాలంటే మనకు కూడా కొంచెం ఇబ్బంది. ఇంకా మనకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు రారు, ఎందుకంటే మనం చేయడానికి వెళ్ళం కాబట్టి మన ఇంటికి ఎవరు రారు. అలాగా బేసిక్గా మనం అయినా కానీ నేను ఏ పనైనా చేసుకోగలుగుతాను ఒక్కదాన్ని. ఏంటి ఏ పని నాకు రాని పని అంటూ ఏది లేదు, ప్రతిదీ చేసుకుంటాను ఓపిక తెచ్చుకొని. నా పనులు నేను కొంచెం లేట్ అయినా కానీ చేసుకుంటా, నాకు అలా ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. ఇంకా పిండి కలిపేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా సకినాలు చేసే వరకు అరిసెల పిండి కూడా మంచిగా చల్లారి మంచిగా గట్టిగా అవుతుంది కదా అని చెప్పేసి మార్నింగే అదైతే ఫస్ట్ కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అది అయ్యే వరకు సకినాల పిండి కూడా మంచిగా నానిపోయింది. ఇంకా అప్పటికి ఇదిగోండి ఫస్ట్ అయితే గౌరమ్మని చేసుకోవాలి కదా సకినాలు, ఇంకా సంక్రాంతి పనులు ఏదైనా పిండి వంటలు మొదలుపెట్టే ముందు అయితే ఇలా గౌరమ్మని చేసుకోవాలి కదండి. సో మొత్తానికైతే ఫస్ట్ ఇలా గౌరమ్మని చేసుకొని మధ్యలో చేసుకున్న తర్వాత ఇలాగా సకినాలు పోయడం అయితే స్టార్ట్ చేశాను. బట్ ఒక్కదాన్నే కొంచెం లేట్ అయింది. పిండి ఒకటి 4 kgs అలా అనుకున్నాను కానీ అది నానే వరకు 8 kgs అయింది. 8 kgsలో 1.5 kg అలా మొత్తానికి అరిసెలకు తీసేసాను. మోస్ట్లీ ఒక 6 kgs అయితే ఉందన్నమాట పిండి అయితే. ఇంకా దానికి తోడు ఇదిగో ఇలాగా సకినాలు అయితే మెల్లమెల్లగా చేసుకుంటూ మన పనులు మనం చేసుకోక తప్పదు కదండి. సో ఎవరో వస్తారు ఏదో చేస్తారని వెయిట్ చేయడం అంత వృధా, టైం వేస్ట్. ఇంకా పైగా మనకు ఎవరు రారని తెలిసినప్పుడు ఇంకా ఆలోచించడం కూడా వేస్ట్ కాబట్టి చేసుకున్నాం. అప్పటికే మా వారు కూడా అన్నారు, ఎందుకు రైస్తా ఇవన్నీ ఎందుకు కష్టపడతావు, బయట నుంచి నీకు ఏమేమి కావాలో చెప్పు నేను అన్నీ తెచ్చిస్తాను అన్నాడు. కానీ మనం కొంచెం ఉంటుంది కదా ఫెస్టివల్ అంటే ఇంట్లో సందడి అది వేరు కదండి. ఇంకా అలాగని ఇంకా తినాలనిపించినప్పుడు ఎట్లాగో బయట నుంచి కొనుక్కొచ్చుకుంటాం, బట్ పండగ టైంలో అట్లీస్ట్ అన్నా మనం ఇంట్లో చేసుకోకపోతే ఏం బాగుంటుంది కదా అని చెప్పేసి ఇదిగోండి మొత్తానికైతే ఇలాగా చేసుకుంటూ ఉన్నాను. నాకు సకినాలు చేయడం చాలా ఇప్పుడు అని కాదు కానీ పెళ్ళి కాకముందు నుంచి సకినాలు చేయడం నాకు వచ్చు. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో సకినాలు ఎప్పటి నుంచో చేస్తారు, వాళ్ళకి తెలిసినప్పటి నుంచి కాబట్టి నాకు కూడా ప్రాక్టీస్ అయిపోయింది. ఇంకొకటి చెప్పాలంటే చిన్నప్పుడు అమ్మ వాళ్ళు అయితే 1-2 అడ్డెలు అంటే కనీసము 8-9 కేజెస్ కాదు, అంటే 10-15 కేజీలు అలా చేస్తుండే అమ్మ వాళ్ళు సకినాలు అయితే.
అండ్ ఇంకా ఈసారి అమ్మ వాళ్ళకు కూడా పండగ లేదు కాబట్టి నేను పిండి కొంచెం ఎక్కువ నానబెట్టాను, ఎందుకంటే వాళ్ళకు కూడా ఎంతో కొంత అయితే పంపించాలి కదండి. <laughs> అందుకనే ఈసారి అయితే ఇలాగా అమ్మ అయితే చాలా బాధపడుతుంది అన్నమాట. ఏంటి బిడ్డ ఈసారి పండక్కి రాలేదు, ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుంది మాకైతే ఇంకా అని చెప్పేసి. ఇంకా ఊరికి కూడా వెళ్ళాలనుకోవట్లేదు, ఎందుకంటే ఈ మధ్య బాగా తిరుగుళ్ళు అయినాయి కదా అమ్మ వాళ్ళ ఇంటికి, అక్కడికి ఇక్కడికి తిరుగుళ్ళు, పెద్దమ్మ కోసము తిరుగుడు, ఇవన్నీ బాగా ఎక్కువైపోయినాయి. ఇంకా అందుకని చెప్పేసి ఈసారి అయితే పండగకి అయితే ఎక్కడికి వెళ్ళలేదు. సో ఇక్కడే కామారెడ్డిలోనే ఉండాలని డిసైడ్ అయిపోయాం మేమైతే. సో మొత్తానికి నా సకినాలు అయితే అయిపోతున్నాయి.
ఫస్ట్ అయితే ఇదిగో ఇలా ఒక బెడ్షీట్ నిండా చేసేసిన ఫస్ట్, ఇలా మొత్తం ఒక బెడ్షీట్ నింపేసిన.
ఇంకా
ఇంకా దీనంతా ఇంకో బెడ్షీట్ అవుతుంది అంతే, అయిపోతుంది. ఇంకా పొయ్యి కూడా పెట్టేసిన, ఇంకా చేస్తూ ఉండు ఇక్కడ కాల్చుకుంటే మనకు కూడా టైం సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇదిగో ఇలా బ్యాక్ సైడ్ అయితే పొయ్యి పెట్టేసిన ఇక్కడ. ఇంకా గాలి బయటికి వెళ్ళిపోతుంది. అదే ఇంట్లో అంటే ఆయిల్ స్మెల్ అంతా తిరుగుతూ ఉంటుంది, దగ్గు జలుబు ఇదంతా పడక మళ్ళీ అదొక హెడేక్. ఇంకా అందుకనే సెటప్ ఇక్కడ పెట్టేసిన, నిమ్మలంగా ఇక్కడ కూర్చొని గోరించుకోవచ్చు అని చెప్పేసి. ఇదిగో అండ్ ఇంకా చూసారు కదండి, ఇంకొక పక్కన అయితే ఒక బెడ్షీట్ నిండా చేసిన తర్వాత మొత్తం గోలిచ్చాను. మధ్యలో మా చెల్లె వచ్చింది, మూడే మూడు చేసింది. మా మరిదేదో అర్జెంట్ ఉంది అంటే ఇంకా పాపం మధ్యలో వదిలేసి వెళ్ళింది అదైతే. ఇంకా దాని తర్వాత మళ్ళీ వస్తా అక్క, ఇంకా ఏమైనా పనులు ఉంటే అవి చూసుకొని వస్తా అని చెప్తే ఇంకా సరే అని చెప్పేసి అన్నాను. ఇంకా చేసినవన్నీ గోలిచ్చిన తర్వాత ఇంకా స్టవ్ మొత్తం ఆఫ్ చేశాను. పిండి ఇంకా ఉంది, కాకపోతే lucky తల్లి గురించి నేను చూసుకోవాలి కదండి, ఇంకా అందుకని చెప్పేసి మా వారు కూడా పాపం తనకి ఏదో రిజిస్ట్రేషన్ ఒక పని ఉందని చెప్పేసి తనైతే కొంచెం తన వర్క్లో తను ఉన్నారు. lucky తల్లిని మర్చిపోలేను కదా, నాకు 100 పనులున్నా lucky తల్లి తర్వాతనే.
ఎంత సకినాలు చేస్తున్నా కానీ lucky తల్లి మీదనే ఉంటుంది ధ్యాస. ఆకలి అవుతుందేమో, ఆల్రెడీ అంటే తిన్న తర్వాతనే పనులు స్టార్ట్ చేశాం కదా, మళ్ళీ ఒక 2 అవర్స్ వచ్చింది అనుకోండి మధ్యలో గ్యాప్, పాపం తల్లికి ఆకలి అవుతుందేమో అని చెప్పేసి ఆ పనంతా పక్కన పెట్టేసి ఫస్ట్ lucky తల్లికి తినిపించిన తర్వాత నా పని అన్నమాట. కానీ కొన్ని కొన్నిసార్లు ఎందుకో మనసుకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదండి. ఇలాంటి సిచ్యువేషన్లు అయ్యో మనకు చేదోడు వాదోడుగా ఎవరు లేరే అని చెప్పేసి కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది. బట్ కొన్నిసార్లు అనిపిస్తుంది ఎవ్వరు మనకి ఏమి చేయలేరు, వాళ్ళతో మనకి ఏది అసలు ఏ యూజ్ కూడా ఉండదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, ఒకరి పైన డిపెండ్ అవ్వడం కూడా వేస్ట్ అని చెప్పేసి కొన్నిసార్లు అనిపిస్తుంది. అన్నీ ఇంకా మనుషులు కదండి, 50-50 అన్నీ ఆలోచిస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఆలోచిస్తే, డీప్గా ఆలోచిస్తే మనసుకి ఎంత చెప్పలేనంత బాధ. ఏంటంటే ఇంట బయట ఇవన్నీ పనులు చేసుకునే వరకు అదొక్కటి ఏంటంటే డిప్రెషన్ లాగా, అంటే ఏంటి మనకు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు, ఎక్కడికి వెళ్ళినా వెనకాల చూసుకునే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి కొన్నిసార్లు అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. బట్ ఎనీవేస్ ఏం చేద్దాం, ఇంకా వాటిని ఆలోచించుకుంటా ఉంటే ముందుకు వెళ్ళలేం కదా అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు నాకు నేనే మళ్ళీ ఇంకా ఇంకా థాట్స్ అన్నీ మార్చుకొని మళ్ళీ పాజిటివ్గా ఆలోచించడానికి ట్రై చేస్తానన్నమాట. బట్ ఎన్ని ఏది ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day మన పనులు మనం చేసుకోవాలి, ఇంకొకరి పైన డిపెండ్ అవ్వకూడదు అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాము. 100 అనుకుంటాం మనసులో, మనకు మనకు ఫైటింగ్ అవుతూ ఉంటుంది, ఆలోచనలతో ఫైట్ చేస్తూనే ఉంటాము. బట్ ఏం చేస్తాం ఇంకా అలాగా. బట్ లాస్ట్కి అయితే ఇక సకినాలు ఇంకో సగం పిండి అయిపోయింది, ఇంకో సగం పిండి ఉందనంగా ఇదిగో మా చెల్లి వచ్చింది, మా ఆడబిడ్డ వచ్చింది. నిజానికైతే మా ఆడబిడ్డ కూడా వస్తుండే మార్నింగ్, కానీ వాళ్ళకి తెలియకుండా నేను సకినాలు పిండి నానబెట్టినా, నాకు తెలియకుండా వాళ్ళు నానబెట్టిర్రు. ఇంకా వాళ్ళదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నా దగ్గరకు వచ్చిందన్నమాట. వాళ్ళు వచ్చేటప్పటికే పిండి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఈ యొక్క బెడ్షీట్ అయితే కథం పిండి కూడా ఎండ్ ఆఫ్ మొత్తం అయిపోతుంది అలాగా. బట్ ఎంతైనా కానీ మనకు కొంచెం చేస్తా ఒకరు చేస్తూ ఉండి ఒకరు గోలిస్తూ ఉంటే వర్క్ ఈజీ అవుతుంది. ఇప్పుడు అటు ఇటు చూసుకునే వరకు, luckyని చూసుకునే వరకు నాకు కొంచెం ఎక్కువనే ప్రెజర్ అయిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇంకా నిన్న అంటే అప్పాలు చేసేటప్పుడు అయితే నిజంగా సకినాలు చేసేటప్పుడు headache, neck pain, back pain. మనం తినేది 1 2 3 ఏం తింటామో కానీ ఆ చేసుడు ఎక్కువ, అది ఆయిల్ స్మెల్కి అది అసలు తినబుద్ధి కాదు, దాని జోలికి కూడా పోం. కానీ ఇంకా అలాగా. సో మొత్తానికి సకినాలు అన్నీ అయిపోయినాయి. కొన్ని అరిసెలు చేశాను, కొన్ని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టాను. ఇంకా అది కూడా అంతంత మాత్రమే. మొత్తానికైతే ఇలా వచ్చాయి, ఇన్ని సకినాలు అయినాయి. మొత్తం గోలిచ్చడము, క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా ఆ లోపు కూడా ఈవినింగ్ రాత్రి 7-7:30కి మాడిబిడ్డ అయితే ఇదిగో lucky తల్లికి అన్నం తినిపిస్తూ ఉంది. ఇంకా నేనేమో ఇంకా బ్యాక్ సైడ్ సకినాలు చేసినది వరండా ఏరియా అంతా కూడా బాల్కనీ అంతా క్లీన్ చేశాను. ఇవన్నీ కూడా మా ఆడబిడ్డనే తోమింది. నిజానికైతే నాకు ఓపిక కూడా లేదు, ఫుల్ హెడేక్ అయిపోయింది, అసలు నెక్ పెయిన్ అసలు చెప్పలేనంత ఉండింది. ఇంకా మా ఆడబిడ్డ luckyకి అన్నం తినిపించిన తర్వాత మొత్తం కూడా మొత్తం క్లీన్ చేసింది. నేనేమో ఇవన్నీ ఉతికేసిన. ఇంకా
మా మరిది వాళ్ళ ఇంటికి డిన్నర్కి వచ్చినాం ఇవాళ. ఇంకా చెల్లె అయితే చికెన్ చేసింది. వచ్చేసరికి జొన్న రొట్టెలు, నిమ్మకాయ, అన్ని కట్ చేసి పెట్టింది, వంట రెడీ చేసింది, కూల్ డ్రింక్, దావత్ ఇవాళ స్వీట్లు, ఫుల్ ధూమ్ధామ్ దావత్ ఉంది ఇవాళ. ఏమో సరిపోక ఇంటి మనిషి అయిందని.
వావ్,
ఇంకా ఈరోజు మామూలుగా లేదా అంట, డబుల్ ధమాకా.
మామూలుగా లేదు ఈరోజు కదా.
ఉత్కంఠభరితమైన వాతావరణాల మధ్య
ఇట్లా ఇట్లా కూల్ కూల్గా
వీళ్ళేమో ఇక్కడ ఆడుతుర్రు పిల్లలు. ఐషు ఐషు ఎక్కడ? ఐషు కనిపించలేదు ఎక్కడ? ఐషు అరే మెల్లగరా. ఇంకా ఇది వస్తే ఇది గోల. ధీరజు సోనుగాడు కలిస్తే లొల్లి లొల్లి. ఐషు నీకు దాకిస్తారా ఇల్లు మెల్లగా. ఏ సోను అటు పోతుంది రా, వాళ్ళ ఇంట్లో పోతుంది ఇక. కానీ
ఇంకొక బాల్ ఉంది. ఒక బాల్, ఒక బాల్, ఇంకొక బాల్.
మెల్ల మెల్లగా.
తాకడానికి భయపడుతుంది.
lucky గాడు ఫస్ట్ టైం వచ్చింది కదరా సరుపా.
చూసి పెడుతుంది,
సరుపా నడితే తెలుస్తుంది.
చూసి చూసి పెడుతుంది, చూసి చూసి పెడుతుంది కాదు.
ఈ స్టెప్ స్టెప్ అనుకుంటుంది.
కూసోరు ఇక కూసోరు. lucky ఫస్ట్ టైం రాలేదా?
ఎందుకు ఇంతకుముందు కూడా వచ్చింది ఒకసారి.
ఏమో
వచ్చింది వచ్చింది
మనం ఎమ్లాడు పోయినప్పుడైతే
వచ్చిందా?
వచ్చింది
రాలే రాలే
కార్లోనే ఉంది
వచ్చింది.
వచ్చినట్టే.
మేము కసేస బాబు సకినాలు ఎట్లున్నాయి? దగ్గుతుడు మా మరిది వాళ్ళ మరిది, చిన్న మరిది, చిన్న మరిది మజాక్.
तो आदमी का मजा आता फर्स्ट
ఫస్ట్ జోడి కత్త కేజ్ గాయ్
तो या कतो बात करत नहीं राज
కదా తింటాడు.
మీరు తింటారు
చాలు చాలు, తక్కువ అంతే చాలు.
मग काय అవసరం ఎస్ఐ రేదాని పోయి
ऐसा ही कोनी वो भले स्कूल जितनी जा घणी छोड़ी शेप।
బేటా అక్కడ ఆనియన్స్ అన్ని అక్కడ పెట్టేసి వచ్చిండ్రు తెంపుకొని.
छोड़िए और करता भी एसआई भी पड़गो नहीं वासना मन वैसे नहीं करो उसके फोन करते रहो काय करते रहो तो
మెల్ల మెల్ల ఒక్కరు ఓర్రి.
అక్కడ డాడీ వాళ్ళ దగ్గర.
पड़ो नहीं।
అండ్ ఇంకా సకినాలు అంతా చేసుడు కడుగుడు అన్నీ ఎక్కడికక్కడ పెట్టేసుకున్న తర్వాత ఇంకో సర్ప్రైజ్ అన్నమాట. ఎప్పటి నుంచో మా మరిది అనుకుంటున్న కల అయితే మొత్తానికి నెరవేరింది. సో ఏంటంటే ఇంకా చాలా రోజుల నుంచి పాపం అది కూడా కొంచెం ప్రాసెస్లో అటు ఇటు నడుస్తుంది. అయితే ఈ రోజు అయితే మొత్తానికి కంప్లీట్గా సక్సెస్ఫుల్ అయిందన్నమాట. ఏంటనుకుంటున్నారా? సో యాక్చువల్గా అయితే వీళ్ళింటికి డిన్నర్కి రావడానికి ఒక రీజన్ ఉండింది. సో మా స్వరూప ఫేస్, మా చెల్లె ఫేస్ చూస్తే తెలుస్తుంది కదా మీ అందరికీ. అండ్ ఇంకా చెల్లె వాళ్ళు అయితే ఇల్లు తీసుకురు, అది కూడా ఒక 6 months back. అది కూడా కొంచెం అటు ఇటు మొత్తానికి అన్నీ క్లియర్ అయిపోయి నిన్న రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. ఇంకా హ్యాపీనెస్లో ఇంకా మొత్తం దావత్ ఫుల్ ఫుల్ అన్నమాట. చికెన్ కర్రీ, రొట్టెలు, ఇంకా మొత్తానికి అలాగా చిన్న పార్టీ అయితే ఇచ్చిండు. ఇంకా lucky తల్లి నేను ఫస్ట్ ఇప్పుడే ఈసారి అంటే ఫస్ట్ టైం తీసుకెళ్ళానేమో అనుకుంటున్నాను, బట్ కాదంట, ఇంతకుముందు కూడా వచ్చింది అక్క అని చెప్పేసి అంటారు ఇద్దరు, మా మరిదిన మా చెల్లె కూడా. నాకు నిజంగా గుర్తుకు లేదు, ఏమో lucky ఫస్ట్ టైం వెళ్తుందేమో అనుకుంటున్నాను.
బట్ మొత్తానికైతే ఇల్లు తీసుకున్నారు. ఇల్లు ఎంత పడ్డది, ఎంతకు తీసుకుర్రు, ఎక్కడ తీసుకుర్రు అనేది ముందు ముందు మీ అందరితో తప్పకుండా ఫుల్ వీడియో చేసి చూపిస్తాను. బట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది అని చెప్పేసి చిన్నగా అయితే మా మరిది అందరికీ ట్రీట్ ఇచ్చిండు అనమాట. ఫైనల్గా అప్పటికే ఇంట్లో పని, అప్పాలు ఇవి అన్నీ చేసి అలసిపోయామంటే ఇదొక పెద్ద పని అన్నమాట పాపం. సో అలాగా ధీరజ్ అయితే ధీరజ్ తింటుండు, నేను lucky తల్లికి తినిపిస్తున్నాను. ఇంకా lucky రొట్టె ఏం తినలేదులే కానీ అన్నం అయితే తినిపిస్తూ ఉన్నాను.
అండ్ ఇంకా నిజంగా చెప్పాలంటే ఫుల్గా అలసిపోయాము. ఈ పిండి వంటలు చేయబట్టి పాపం లేడీస్ అందరికీ ఇబ్బంది, బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, కాళ్ళ నొప్పులు, అసలు ఎవరికి అవన్నీ కూడా కింద కూర్చొనే చేయాలి కదా మళ్ళీ. ఇంకా అంతసేపు కూర్చొని చేయాలంటే ఇంకా నిజంగా ఇప్పుడిప్పుడే ఇట్లుందంటే ఇంకా రానున్న రోజుల్లో ఎలా ఉందో పరిస్థితులన్నీ ఊహించుకుంటే భయంకరంగా ఉన్నాయి. అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, బయటకు చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది. అంత బ్యాక్ పెయిన్, కాళ్ళ నొప్పులు, నెక్ పెయిన్లని అసలు ముందు ముందు ఎలా బతుకుతామో అన్న భయం అయితే ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయింది. సో ఇవాళ అయితే ఫుల్గా ఫుల్గా చాలా అలసిపోయాము నిజానికైతే. ఇదొక ప్రోగ్రామ్ పాపము, ఇది మధ్యలో వచ్చేసి డిన్నర్ టైము, ఇదంతా కూడా ఇదొక డిస్టర్బెన్స్ లాగా కొంచెం అలాగా. బట్ వాళ్ళ హ్యాపీనెస్కి వాళ్ళకు కూడా మీరందరూ కూడా కంగ్రాచులేషన్, కంగ్రాట్స్ చేయండి. సో ముందు ముందు అయితే మీ ఇల్లు ఎలా ఉన్నది తప్పకుండా వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయిపోయింది. మీరందరు వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ అక్క వచ్చేసి మా చెల్లె వాళ్ళ ఓనర్ అన్నమాట, అంటే ఇప్పుడు ఉంటున్న ఓనర్. మొత్తానికైతే ఇది చాలా చాలా హ్యాపీ ఎండింగ్తోని వీడియో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మేమందరం కూడా lucky తల్లికి తినిపించిన తర్వాత మేము మా ఆడబిడ్డ మేమందరం తింటూ ఉన్నాము. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్. Thank.